ఇవాళ న్యూ కలెక్షన్స్ అయితే వచ్చాయి, చూద్దాం శారీస్. ఈ ప్యాటర్న్లో 6 కలర్స్ అయితే వచ్చినాయి. Starting onion colour, maroon border combinations మీరు చూసినట్టయితే చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా క్లాత్ విషయానికి వస్తే క్రష్ క్లాత్, జరీ బార్డర్ ఉంది, బార్డర్ డబల్ బార్డర్ ఉంది, టెంపుల్ డిజైన్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ అట్రాక్టివ్ కలర్స్ అయితే ఉన్నాయి. రొటీన్గా కాకుండా కొంచెం ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయగలరు. Thank you for watching my videos. Sri Lakshmi saree centre. 6 colours ఇప్పుడు ఒకేసారి చూద్దాం మనం. ఇదిగోండి 6 కలర్స్. ఇంకెందుకు ఆలస్యం, ఎవరికి ఏ చీర నచ్చిందో తప్పకుండా మెన్షన్ చేయగలరు. Thank you.